మంగళగిరి RTC depot road కార్నర్లో గల రాయల్ బాంకెట్స్ హాల్లో నవంబర్ 10 సోమవారం ఉదయం మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగకు సంబంధించి ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ నవంబర్ 29, 30 తేదీల్లో మంగళగిరి నిడమర్రు రోడ్లో గల అరవింద మోడల్ స్కూల్లో అత్యంత వేడుకగా జరిపేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈరోజు ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, అధ్యక్షులు వివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి ఆర్ శాంతిరెడ్డి, కోశాధికారి గాదే సుబ్బారెడ్డి, అలాగే ఇంకా ప్రతినిధులు మంచా విజయమోహన్ రావు, ప్రగడ రాజశేఖర్, సిహెచ్వి రాధాకృష్ణ, చాగంటి అరవింద్, ఎస్ బాలకృష్ణ, వీసం వెంకటేశ్వరరావు, వల్లభనేని వాణి తదితర ప్రతినిధులు పాల్గొన్నారు. ఆ వివరాలను మీడియాకు ప్రతినిధులు వెల్లడించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ ఈ నెల 29, 30 తేదీల్లో మంగళగిరి నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్లో జరుగుతుంది. 37 రకాల కల్చరల్ అండ్ అకాడమిక్ ఈవెంట్స్ పోటీలు పిల్లలకి నిర్వహిస్తూ ఉన్నాం. వివిధ పాఠశాలలకు బ్రోచర్లు పంపిణీ కార్యక్రమం కూడా ఈ రోజు నుంచే జరుగుతూ ఉంది. బాలబాలికల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీయటానికి ఈ బాలోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. పాఠశాలల నుండి కూడా ప్రతి సంవత్సరం ఆదరణ లభిస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా వివిధ పాఠశాలల నుండి పెద్ద ఎత్తున పిల్లలు తరలి వస్తారని భావిస్తూ ఉన్నాం. ఆ మేరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా సహకరించి ఈ బాలోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, ముందుగా బాలోత్సవం అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరు.
అందరికీ నమస్కారం. మీ అందరూ తెలుసు, గతంలో బాలోత్సవం విజయవంతంగా 2 సంవత్సరాలు జరపడం జరిగింది. ఒకసారి కేఎల్ యూనివర్సిటీలో, రెండోసారి డాన్ బోస్కో హై స్కూల్లో. గత సంవత్సరం అనుకుంటే కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. ఈ సంవత్సరం మళ్ళీ 29, 30 తారీఖు అరవింద హై స్కూల్లో పెట్టడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలల్లో ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీసుకురావటం, అట్లానే ఈ టీవీలు లేకపోతే ఇట్లాంటి వాటి మీద వాళ్ళ దృష్టి మరలించడానికి, ఫ్యూచర్లో వాళ్ళు మళ్ళీ ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మళ్ళీ కనీసం ఒక 4-5 నెలలు ప్రిపేర్ అవుతూ ఉంటారు మంచి కార్యక్రమాలు చేయడానికి, ఆ దృష్టి మరలించడానికి అట్లా మేము చేస్తున్నాం. దాంట్లో రకరకాల ప్రోగ్రాంలు ఉంటాయి. మట్టి బొమ్మలు చేయటం కాడ నుంచి రకరకాలుగా ఉంటాయి. అన్ని రకాల డ్యాన్సులు, జానపదాలు, మామూలు క్లాసికల్ అన్నీ కూడా ఉంటాయి. అదంతా కూడా చూసి ఒక ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో మేము ఎంతో ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని మంగళగిరి చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ వాళ్ళు కూడా అందరూ మా తోడ్పడి మాకు మా సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం.
మిత్రులారా, మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ నెల 29, 30 తేదీల్లో నిడమర్రు రోడ్లో ఉన్నటువంటి అరవింద మోడల్ హై స్కూల్లో దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 4 మండలాలు తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల, తుళ్ళూరు మండలంలోని దగ్గర దగ్గర 120 స్కూళ్ళు, అవి హై స్కూళ్ళు కానివ్వండి, ప్రాథమిక పాఠశాలలు కానివ్వండి, గవర్నమెంట్ పాఠశాలను కలుపుకొని, అదేవిధంగా చిన్న చిన్నటువంటి కళా స్కూళ్ళు, కార్పొరేట్ కళాశాల, కార్పొరేటు స్కూల్స్ కాకుండా పేద ప్రజల్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ అన్నిటి కూడా కలుపుకొని ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి హై స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరినీ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకమైన శక్తిని వెలికి తీయటం కోసం ప్రత్యేకంగా ఈ బాలోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఇదే గత 2-3 రోజుల క్రితం కొన్ని బాలోత్సవాలు జరిగినాయి. ఆ బాలోత్సవాల్లో రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్స్ ఎక్కువగా పార్టిసిపేట్ చేసినాయి, ఏ గవర్నమెంట్ స్కూల్స్ కూడా పార్టిసిపేట్ చేయాల. ఈరోజు మంగళగిరిలో జరుగుతున్నటువంటి ఈ బాలోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, సో అట్టడుగు ప్రజలు చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి పేద ప్రజల్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి శక్తులు, అది ఆటల్లో కానివ్వండి, పాటల్లో కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్లో కానివ్వండి, అకాడమిక్ యాక్టివిటీస్లో కానివ్వండి, వాళ్ళని తీసుకురావడానికి ఒక మనం స్టేజీని, ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేయడం కోసమే ఈ బాలోత్సవం ఉంది. దానిలో గత 2 సార్లు జరిగిన బాలోత్సవంలో, గత సంవత్సరం బాలోత్సవంలో 2500 మంది పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం దగ్గర దగ్గర 3000 నుంచి 4000 మంది విద్యార్థులు పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి మీడియా మిత్రులకి, పెద్దలకి, ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి మేధావులకి, ప్రజలకి అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి మహత్తరమైన కార్యక్రమం ఈ మంగళగిరిలో జరుగుతూ ఉంది. దానిలో మీరందరూ భాగస్వాములై పిల్లలందరినీ తయారు చేసి, వివిధ స్కూల్లో నుండి పిల్లలందరినీ తయారు చేసి దీన్ని 29, 30 తేదీలో జరిగేటువంటి ఈ బాలోత్సవాన్ని జయప్రదం చేయాలని బాలోత్సవం కమిటీ తరపున మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. మీ అందరి సహకారాన్ని అర్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ నెల 29, 30 తారీఖుల్లో ఇక్కడ జరగబోతున్న మంగళగిరి తాడేపల్లి పరిధిలో జరగబోతున్న ఈ బాలోత్సవ కార్యక్రమంలో మీరు కనుక చూస్తే పిల్లల్లో ఆ పోటీలు కల్చరల్, అకాడమిక్ రెండు విభాగాలుగా చేస్తే వైవిధ్యత, ఒక క్విజ్ ప్రోగ్రామ్ ఉంటుంది, దాంట్లో ఒక మ్యాప్ పాయింటింగ్ ఉంది, తర్వాత మట్టితో బొమ్మలు చేయటం, చదువు ఒకటే కాదు వేరే నైపుణ్యాలు గురించి కూడా వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకత, వాళ్ళలో ఉన్న తెలివితేటలు, అవన్నీ బయటకు తీసుకురావడానికి, అవన్నీ షోకేస్ చేయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉంటుంది. అదే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకున్న ఎక్స్పోజర్ డిఫరెంట్గా ఉంటుంది.
అర్బన్ ఏరియాస్ కంటే. సో అలాంటి వాళ్ళకి కనుక మనం ఇలాంటి ప్లాట్ఫామ్స్ కనుక ఇస్తే నిజంగా ఆ ఏరియాస్ నుంచి ఆ ఎక్స్పోజర్తో వాళ్ళు చాలా అద్భుతంగా ప్రదర్శన చేయగలరు. సో ఇలాంటి అవకాశం చాలా ఈ బాలోత్సవం ఇవ్వటం సంతోషంగా ఉంది. అందులో నేను పార్ట్ తీసుకుంటున్నాను.